కనకమలక్ష్మి గారు ఏంటండి మీరు ఇలా వచ్చారు ఎలా ఉన్నారు నేను బానే ఉన్నానండి కానీ మీ మడే ఆ చైన్ గురించేనా ఇంకా మీరు ఎలా మర్చిపోతానండి మీ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేదాకా అంటే అంటే ఏముందండి ఆ దొంగని కష్టపడి పట్టుకున్నాను రిస్క్ చేశారు వాడేం చేయలేదా మిమ్మల్ని వాడేం చేస్తాడండి చిన్నప్పటి నుంచి జూడో కరాటే బాక్సింగ్ వెజిలింగ్ టీవీలో చూస్తూ పెరిగాను వాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పాడేశాను కానీ నా లేదు కనిపెట్టిస్తుందా ఎలా ఉంటుందండి మన చేతిలో పడ్డాక తెగిపోయిందని అతికించి మెరిసేదాకా మెరుగులు పెట్టి ఇలా ప్రేమగా తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను నేను నచ్చానా అదే చైన్ నచ్చిందా అని వీడు వస్తున్నాడేంటి పోలీసులు వదిలేశారా ఏంటి ఎవరిని ఇదో ఏంట్రా ఇది నేను కూడా అడిగేది అదే ఏందదే పైకి అందంగా ఉంటే సరిపోదమ్మే వేసుకునే కూడా ఒరిజినల్ గా ఉండాలా ఏ దొంగతనం చేసింది కాక నన్ను అడుగుతున్నావేంటి గిల్ట్ నగలు వేసుకొచ్చి మోసం చేసింది కాకుండా మళ్ళీ మారతాడా గిల్ట వీలైతే ఈ సరైన తులం బంగారం వేసుకోవడానికి ప్రయత్నించాను అది గిల్ట్ నగ నాకు చెప్పలేదేంటండి అవునండి నేను చెప్తూనే ఉన్నాను వాడిని వదిలేయండి అంత రిస్క్ చేయకండి అని నేను వద్దనే లోపే మీరు ఎగేసుకుంటూ వెళ్ళిపోయారు మరి చైన్ చైన్ అని నరిశారు అవును మరి టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకోండి అరవరా ఓహో అంత పెట్టుకున్నారా అవును ఆ దొంగని పట్టుకుని పోలీస్ స్టేషన్ పెట్టానని కబుర్లు చెప్పారు మరి మరిదేంటి అది ఏమండి యాభై కేజీల హాల్మార్క్ బంగారం మీద ఆ గిల్ట్ నాకు అసలు బాగాలేదండి ఆ రోజన్ చేంజ్ చేస్తుంది ఈ రోజు చేంజ్ చేస్తుంది మీకోసమేనండి తీసుకోండి హలో ఏమండి ప్లీజ్ కరకం గారు ఏమండి ఆగండి మిమ్మల్ని ఇంకా ఏదైనా మ్యాచింగ్ అంటే ఇష్టం ఆ చైన్కి మ్యాచింగ్ చెవి కమ్మలు ఉంటే ఇంకా బాగుంటుంది అంతే బాగుంది నేను సైద మావడన కూడా రానిది రబా రానివేళ అంటే ప్రాబ్లమ్ లా ఫీల్ అవ్వద్దు బంపర్ ఆఫర్ లా ఫీల్ అవ్వాలి ఈ రోజు రాత్రి నీకు వేరే స్వార్థం ఎవరై ఫ్యామిలీ బీరక ఇంత లేతగుంది అరీ వదిలి బా ఏముందిరే వెనుకో నుంచి

ఆగండి మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు ఒక పర ఆడిస్తే తరుగుకు రావడానికి మీకు సిగ్గులేదు అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్మల్ని వదిలేస్తే నిన్ను తగులుకున్నది దానికి సిక్కుందా లేదు ఏంట్రా కౌంటర్ లేస్తున్నావా కోటర్ కూడా వేసాం చిచ్చి మందు తాగు కమండ్ రేట్ చేయడకు వచ్చారా తాగుపోత ఏదోనారా హలో సార్ 68 రూపాయలు కోడరు అనుకోని ఇద్దరం సరిసామే ఆయన చెప్పురా అది రెండు స్ట్రాంగ్ చెప్తారండి కరెక్ట్ ఆ

ఆపండి ఇక్కడ ఇక్కడే ఇక్కడే శ్మశానాలు తీసుకొచ్చాడేంటరా ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందండి రండి బెదరు కుండ పోయింది బెదరు ఎవడో కొట్టే ఉంటాడు నగల గురించి అడుగుతుంటే కొండ గురించి ఆ నగల కొండలని పెట్టే బెదరు వీడి వల్ల ప్రాణంతా నాశనమైంది అమ్మయ్యా నగల్ దాచేశాంరా ఇక్కడ సేఫ్ అంటావా ఆయన ఎవరు సత్య హరిశ్చంద్రుడు ఆయన నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేదు ప్రస్తుతానికి ఇదే మన సేఫ్టీ లాకర్ ఈ కేసు కొంచెం వేడి తగ్గేంత వరకు ఈ నగలిక్కడ ఉండమే కరెక్ట్ ఒక ఆరు నెలల వరకు నీ దారి నీది నా దారి నాది ఈ ఆరు నెలలు పోలీసులు కట్టబడడం తిరగలే

ఏం చేస్తావో తెలియదు వాడు దొరికేంత వరకు నువ్వు నాతోటే ఉండాలి వాడు ఎలాగైనా దొరకాలి అలాగే బ్రదర్ ఆడవాళ్ళకి గత పట్టింది వాడు దొరకాలి చెప్తా నాకు సరే పదండి ఇలాంటప్పుడు వికెట్ పడితే బాగున్నాను ఒరే ఈ ఓవర్లో రెండు వికెట్లు పడతాయి నా దగ్గర వేసుకో వేలేసుకో ఇంకా రెండు బాల్స్ ఉన్నారా రెండు వికెట్ ఎలా పడతాయి సెలవు పెట్టి మరీ చేంజ్ చేసి చెప్పు తెంపుకొని టు దీని అమ్మ టేస్ట్ ఎవరు తను ఇంకా అర్థం కాలేదండి మన కొంపలో ఎల్ఈడి లైట్ వెళ్ళడానికి వచ్చారు మీ చిన్న కోళ్లు చెప్పు రేయ్ అదేలే తాతయ్య పైగా మోగతి నలుగురికి చెప్పుకోలేదు కదా ఐదుగురు కలిసి తను రేపు చేయబోతుంటే అర్థమైందండి టైంకి మీరు వెళ్ళి సింగిల్ గా సూర్య చేసి అమ్మాయి కొత్త జీవితాన్ని ఇద్దాం తీసుకొచ్చి ఉండుంటారు అంతే కదా ఆపరా చూసుకుంటాడు ఆవిడికి ఏం చేయాలన్నా మేమే చేయాలి తమ్ముడు ఆవిడ గురించి మర్చిపో ఇక నుంచి ఆ టీ చూసుకుంటాం పప్పే స్నేసి పెడతాం ఏముంటుంది అదే మొక్కలైందే తనకు మొత్తం దగ్గదంటుంది మేము అంతే రండి ముగ్గురు కలిసి ఆడుకుందాం నేను చెప్పింది చికెన్ ముక్క గురించి పేక ముక్క గురించి కాదు వండి చావండి పెళ్ళి కాని మొగాళ్ళు ఇంట్లో వాళ్ళ పిల్లలు తీసుకొచ్చి పెట్టడం పర్లేదంటావా అమ్మాయిని పెడితే తప్పు కానీ ఆవిని పెడితే తప్పలే తాతయ్య పైగా మోగది సర్లే రా అమ్మా రేపట్లో నువ్వు వడ్డీ కట్టకపోతే ఎల్లుండి నీ గేజెన్ తీసుకొచ్చి మా ఇంట కట్టేసుకుంటాను రా అంతేం మరి ఎంట్రా సత్తే ఇటు వచ్చావు ముప్పై ఏళ్ళు అప్పుకోసం వచ్చాను అదే సంగతి చెప్పు మరి ఏం తాకడ పెట్టడానికి వచ్చావు అనసూయండి అందుసూయ ఆట పిల్లల్ని తాకడ పెట్టుకుని డబ్బులు ఇస్తారని ఏమతో చెప్పాడు రాసూయ అంటే అమ్మాయి కదండి అరే పావు తాకట్టు పెట్టుకుని ఎవడైనా డబ్బులు ఇచ్చారా డబ్బులు ఏంటి బాబు డాలర్ ఇస్తారు ఎందుకు కాటే పిచ్చుకోవడానికి దీనికి మీకు తెలియదు అనుకుంటా దీని విషయంతో మెడిసిన్ చేస్తారు ఆమె యాభై ఈ విషయానికి ఎంత విషయం ఉందా ఆ డౌట్ అయితే కాదు ఎంక్వైరీ చేసుకోండా అరే నాకు వచ్చిన డౌట్ అసలు నీ పావులో విషయం ఉందని గ్యారెంటీ ఏంటిరా ఆ చీటోడు చెప్తాను కాటేం చేస్తాను కాటు నేను కాదురా వేయించుకునేవాడు వేరే ఉన్నాడు అరే భద్రం ఒకసారి నీ చెయ్యి ఇటు బయటపడాయమ్మా చేతులు లేవు బాబు ఒరే జాతకం చూడటానికి రా నాది వంద ఏళ్ళు జీవితం మొన్న శరణ్ గారు చెప్పారండి అది చూడటానికి రా చెయ్యి ముందే అదే అదే అండి జాతకం చూద్దాం చెప్పి టీకా ఇంజరు టీకా కాదురా ఎదవా నాకు పాము కాటేసింది అవును రా నాకు పాము కాటేసిందా పరీక్షే కదా ఎందుకు భయపడతావు చెప్పండి ఒరే సత్య బాబు నీ విషయం ఉందని నమ్మాను వాడికి విరుగుడు ఇచ్చేసాయి అవునండి ఒరే ఆ కంటింగ్ కంటింగ్ బాగా వాడికి వచ్చేది వందేరా వందతో పని అవుద్దా అయ్యాడిపోతుంది బేరండి బాబో మీరేమంటారు చూ బాబోయ్ హేరే డబులకరే రానికో ఫామ్ కట్ట తెగని బైటిగాలేదు నా చేత డబులకరే దాస్తునేండి ఒరేయ్ ఆ డబుల చేసిన విరుగుడు ఎప్పుడే వత దీన్ని కంగరబడతైయ రోజమగ ఇరగట్లెర్తాయ ఓ ఉంటం చాల్ నాకు పదని రెండు సరు సత్యం ఈ రోజు నుంచి తాకట్టు పెట్టుకుంటున్నాం నెలకి ఇరవై రూపాయలు పవన్ వాడికిచ్చాయి రోజు రెండు గుడ్లు రెండు రూపాయలు పెట్టాయి వాడు మనకి డబ్బులు తిరిగి ఇచ్చేవరకి ఈ పవన్ ను బిడ్డలా చూసుకోవాలా వడ్డీ డబ్బులు కోసం విషయాన్ని ఇంట్లో పెట్టుకుంటావా